Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన జయరాం హత్య కేసులో సంచలన విషయాలు వెలుగుచూస్తున్నాయి. ఇప్పటికే హంతకులకు కొందరు పోలీసులతో లింకులున్నట్లు వెల్లడై వాళ్ళు సస్పెన్షన్కు గురయ్యారు. తాజాగా కొందరు ఏపీ మంత్రులతో కూడా ప్రధాన నిందితుడు రాకేష్ రెడ్డికి సంబంధాలున్నట్లు పోలీసులు వెల్లడించడం రెండు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇంతకీ హత్య తర్వాత rakesh reddy ఫోన్ చేసి మాట్లాడిన మంత్రులెవరు? తెలంగాణ పోలీసులు వారిని విచారిస్తే పరిస్థితి ఏంటి?
జయరాం హత్య కేసు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. తెలంగాణలో హత్య చేసి ఆంధ్రప్రదేశ్లో మృతదేహాన్ని వదిలేసిన ఈ కేసులో సీసీ ఫుటేజీల ఆధారంగా రాకేష్ రెడ్డిని ప్రధాన నిందితుడిగా గుర్తించారు. విచారణలో నిందితుడికి పోలీసులతో లింకులున్నట్లు వెల్లడవడంతో సదరు అధికారులు సస్పెన్షన్కు గురయ్యారు. తాజాగా ఈ కేసు విచారణలో కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. పోలీసు అధికారులు రాజకీయ నాయకుల పేర్లు చెప్పి భయపెట్టి ఒక రిసార్ట్ యజమానిని బెదిరించి బలవంతంగా భూమిని రాయించుకున్నారని విచారణలో తేలిందన్నారు. ఆంధ్ర రాజకీయ నాయకులకి రాకేష్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయని పోలీసులు వెల్లడించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. హత్య జరిగిన తర్వాత టీడీపీ మంత్రులకి rakesh reddy ఫోన్ చేశాడని, వారి ప్రమేయంపై కూడా ఆరా తీస్తున్నామని తెలంగాణ అధికారులు వెల్లడించారు. rakesh reddy phone calls లిస్టును పరిశీలిస్తున్నామని, 15 రోజుల్లో ఈ కేసులో ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తామని ప్రకటించారు. జయరాం హత్య అనంతరం rakesh reddy ఏ మంత్రులకి ఫోన్ చేశారు అన్నది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. రెండు రాష్ట్రాల పోలీసులకు చుక్కలు చూపించిన ఈ కేసులో ఇప్పటికే కొందరు పోలీసులు సస్పెండ్ అయ్యారు. ఇక ఇప్పుడు ఏపీ మంత్రుల ప్రమేయంపై ఆరా తీస్తున్నామంటున్నారు తెలంగాణ పోలీసులు. రెండు రాష్ట్రాల మధ్య ఆన్లైన్ డేటా కేసు ఇప్పటికే చిచ్చురేపుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏపీ మంత్రుల ప్రమేయంపై తెలంగాణ పోలీసులు దృష్టి సారించి విచారణకు దిగితే పరిస్థితి ఏంటి? సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలై రెండు రాష్ట్రాల్లో ఎన్నికల హడావుడి నడుస్తున్న ఈ తరుణంలో ఏపీ నేతలను కార్నర్ చేస్తారా అన్నది చర్చనీయాంశంగా మారింది. అదే జరిగితే ఎన్నికల ముందు ఇబ్బందులు తప్పవా అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.